ఫామ్ హౌస్లో సోది చెప్పుడు కాదు, దమ్ముంటే అసెంబ్లీకి రా, రుణమాఫీ సహా అన్ని పథకాల లెక్క చెప్తా. కేసీఆర్కు సీఎం రేవంత్ రెడ్డి సవాల్. బలంగా కొడతావో ముందు చక్కగా నిలబడి నేర్చుకో, ప్రజలెవరు కూడా బాధపడతలేరు, అధికారం పోయి నువ్వే బాధపడుతున్నావు, తులం బంగారానికి అమ్ముడు పోయారని ప్రజలను అవమానిస్తావా అని రేవంత్ రెడ్డి గారు ఫైర్ అయ్యిండ్రట. ఇక నిన్న ఏదైతే కేసీఆర్ మా మాట్లాడిండ్రో ఆయన ప్రెస్ మీట్ ముందుకు వచ్చి దానికి సంబంధించి ఇక రేవంత్ రెడ్డి గారు మళ్ళా సవాల్ విసిరిండ్రు. బలంగా కొడతావా నువ్వు ఫస్ట్ ముందు చక్కగా నిలబడు అంటే, సరే బలంగా కొడతా అనేది వచ్చి కాలరు పట్టుకొని లేకపోతే మెడలు పట్టుకొని వంచి ఇట్లా గుద్దుతా నిన్ను, ఇట్లా కొడతా, చెంపల మీద కొడతా, ఆ చెంప వాయ కొడతా, ఈ చెంప వాయ కొడతా అని కాదు కదా. అక్కడ ఇంటెన్షన్ ఏంటంటే నువ్వు నీ యొక్క ప్రభుత్వ వైఫల్యాలపైన, మీరు ఇచ్చి తప్పిన హామీలపైన, ప్రజలకు మీరు అందజేయలేని పథకాలపైన దానిపైన తిరగబడతాం, పోరాటం చేస్తాం అని ఇంటెన్షనల్గా అన్నాడు. అక్కడ అందరికీ అర్థమైంది. ఎందుకంటే భౌతికమైన దాడి కాదు అక్కడ చెప్పింది, ప్రభుత్వం యొక్క వైఫల్యాలపైన ప్రతిపక్షంగా వీళ్ళు చేసే పోరాటానికి ఆయన బలంగా కొడతా అని ఒక ఏంటంటే చూడ్డానికి లేకపోతే ఆకర్షణీయంగా ప్రజలు చైతన్యపడే చైతన్యపరిచేటట్టు అట్రాక్టివ్గా ఉండాలని బలంగా కొడతా అన్న విధానంలో మాట్లాడిండ్రు. ఇక్కడ బాడీ గురించి అంటే వయసు గురించి అంటే ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఇట్లా మాట్లాడడం ముమ్మాటికి తప్పు. బలంగా కొడతావా ముందు చక్కగా నిలబడు నేర్చుకో. నేను వీరు మాట్లాడిన మాటలు కూడా చూసినా నువ్వు కర్ర పట్టుకుంటే కానీ నిలబడలేవు అంటే అదైనా వయసు. రేపు ఆయన ఏజ్కి వచ్చినప్పుడు మీరు ఇంకో రెండు మొత్తం నాలుగు కర్రలు ఉన్నది పట్టుకోవాలనే పరిస్థితి కూడా వస్తుండొచ్చు. ఎవడు గ్యారంటీ ఇవ్వలేడు కదా. వయసు పెరిగే కొద్దీ ఎవడెంత బలహీన పడిపోతాడో, ఎవడికి ఎన్ని కర్ర సాయం కావాల్సి వస్తుందో దాన్ని మనం చెప్పలేం. సో ఆయన పెరిగిన వయసుకు ఆయన గతంలో కూడా కాలు జారి కింద పడడం వల్ల ఆ తొంటికి కొంచెం గాయం అవడం వల్ల కర్ర సపోర్ట్ తీసుకోవాల్సి వస్తుంది. ఇటువంటి వాటికి అన్నది ఎందుకంటే కర్మ వెంటనే మళ్ళా చూపిస్తుంది. ఒకడుకున్న లోపాన్ని గురించి, ఒకడికి జరిగిన నష్టాన్ని గురించి, వాడి కష్టాన్ని గురించి అంటే ఎంబటే మనకు రిటర్న్లు వచ్చేస్తుంది అది. అంటే మరి ముఖ్యమంత్రి హోదాలో ఉండి అవన్నీ వాళ్ళు పట్టించుకోనరో, లేకపోతే వాటిని బిలీవ్ చేయరో, లేకపోతే ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నందుకు జర పవర్ మకరం ఎక్కువైపోయి అట్లా అంటారో తెలియదు. కానీ ఇటువంటివి మాత్రం మాట్లాడదని కోరుకుంటా ఉన్నా. అది తెలంగాణ సమాజానికి మంచిది కాదు, మన సాంప్రదాయం కూడా కాదు. అయితే ఇక్కడ మనం మాట్లాడాల్సింది ఏంటంటే ప్రజలెవరు బాధపడతలేరు, అధికారం పోయి నువ్వే బాధపడుతురు అని అన్నాడు. సరే, అధికారం పోయి కేసీఆర్ బాధపడుతున్నా అంటే వందకు వంద శాతం కేసీఆర్ అధికారం పోయి బాధపడతా ఉన్నాడు, ఇది నిజం. ఎందుకంటే పదేళ్ళు పాలించిన కేసీఆర్కు ఉన్న ఫలంగా ఒక్కసారి ప్రతిపక్షంలో కూర్చోవాలంటే ఒప్పుకోలేకపోయిండు. ఆయన కళ్ళు చూసినాం, ఆయన బాధ చూసినాం, ఆయన మాట తీరు చూసినాం, ఆయన కొన్ని నెలల పాటు బయటికి వెళ్ళకపోవడాన్ని మనం చూసినాం. అవన్నీ కూడా మనం చాలా క్లిస్టర్ క్లియర్గా మనకు కనిపించినాయి. సరే, మరి ప్రజలెవరు బాధపడతలేరా అంటే నిజానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అంటున్నట్టు నిజంగా ప్రజలు బాధపడతలేరా?
దుమ్ము చేతిలో పట్టుకొని గిట్ల జల్లిరు, దుమ్ము గిట్ల చేతిలో పట్టుకొని గిట్ల జల్లిరు. మా ఛానల్ పోయి మైక్ పట్టుకొని అడుగుతుంటే గిట్ల దుమ్ము చేతిలో పట్టుకొని జల్లిరు. వాళ్ళు ప్రజలు కాదా? వాళ్ళు దుమ్మెత్తిపోసింది నిజం కాదా? వాళ్ళు మీకు శాపనార్థాలు పెట్టింది నిజం కాదా? ఇల్లులు గూలగొడితే ఎంతమంది ప్రజలు ఇబ్బంది పడరు మనం చూసినాం, వాళ్ళ బాధ మనం చూసినాం. తులం బంగారం ఇస్తారని నమ్మి మోసపోయి ఓట్లు వేసిన వాళ్ళ బాధ మనం చూసినాం. రెండు వేల ఐదు వందలు మహిళలకు రాలే, రానందుకు మహిళలు తిట్టడం మనం చూసినాం. ఫ్రీ బస్సుల వల్ల బస్సులు లేక ఎంతమంది మహిళలు ఇక్కడ ఫ్రీ బస్సు పెట్టడం వల్ల అందరూ ఉపయోగించుకునే వాళ్ళు ఎక్కువ అయిపోయినారు, బస్సుల సంఖ్య తగ్గిపోయింది. రోడ్ల మీద నిలబడి ఎంతమంది మహిళలు రాత్రి వేళలో ఈ ప్రభుత్వాన్ని తిట్టిరో వాళ్ళ బాధ వ్యక్తం చేసారో మనం చూసినాం. మరి వాళ్ళందరూ ప్రజలు కాదా? వాళ్ళు తెలంగాణలో లేరా? లేకపోతే ముఖ్యమంత్రి గారు తెలంగాణలో జరిగే చూడట్లేదా అనేది ఇక్కడ ఒక డౌటు. ప్రజలు బాధపడతలేరా అంటే ప్రజలు మీరు అనుకున్న దానికంటే ఎక్కువ బాధపడతా ఉన్నారు. ఆ విషయం మీకు కూడా తెలుసు కానీ బయటకు అట్లా అంటా ఉన్నారు. తులం బంగారానికి అమ్ముడు పోయారని ప్రజలను అవమానిస్తావా అని ఫైన్ అంటే ఆయన ఒక మాట అన్నాడు, తులం బంగారానికి ఏదో అమ్ముడు పోయిండ్రు అంటే అమ్ముడు పోయిండ్రు అన్నట్టు కూడా కాదు, కానీ ఆశపడ్డారు, తులం బంగారం ఇస్తారని ఆశపడ్డారు అంటే దాన్ని బూచిగా చేసే ప్రయత్నం చేయొద్దు. సరే కేసీఆర్ అవమానిస్తారంటే సరే కేసీఆర్ కూడా అందాం, అవమానిస్తావా ఇట్లా ప్రజలని. మరి మీరు ఇస్తా అన్న తులం బంగారం ఏమైంది? మొదలు మీరు ఇస్తా అన్న తులం బంగారం ఏమైందో దానికి చెప్పాలి, ఆన్సర్ చెప్పాలి. మీరు హామీ ఇచ్చిండ్రు కళ్యాణ లక్ష్మి పథకానికి అడిషనల్ ఇంకో తులం బంగారం నేను ఇస్తా అన్నారు. మీ గీ నోట్లకంచెల్లే వచ్చింది ఆ మాట. ఇదే మనిషి గిట్లాంటి ఒక మైకు పెట్టుకొని మాట్లాడిండు. ఇప్పుడన్నా ఒకటే కనిపిస్తుంది, అప్పుడు రెండు మైకులు గిట్ల పట్టుకొని గట్టిగా గొంతు చించుకొని చెప్పిండు తులం బంగారం నేను ఇస్తా అని. అది నిజం కాదా? సరే కేసీఆర్ తులం బంగారం మీద ఏమన్నాడని పక్కన పెడదాం. కేసీఆర్ తప్పు మాట్లాడితే కేసీఆర్కు శిక్ష వేద్దాం, కేసీఆర్కు జనాలే పనిష్మెంట్ ఇస్తారు, కేసీఆర్ పని జనాలే చూసుకుంటారు. మరి మీరు ఇచ్చిన హామీ ప్రకారం తులం బంగారం ఏమైంది? ఫస్ట్ దీనికి సమాధానం చెప్పుండ్రి. కేసీఆర్ ఏమన్నాడన్న దిశగా డైవర్ట్ చేయకుండ్రి. నువ్వు ఇస్తా అన్న తులం బంగారం నువ్వు ఎందుకు ఇవ్వలే దానికి చెప్పు, అది చెప్పు ఫస్ట్, ఎందుకు ఇవ్వలేకపోయినావు? ఇది దీని అంతా కూడా ఏమంటారంటే డైవర్షన్ పాలిటిక్స్. అంటే మనకు ఆడరాక పాత గజ్జలు అన్నట్టు, లేకపోతే ఇంకోటి ఇంకోటి సామెతలు ఉంటాయి కదా, వంగలేక మంగళవారం అని. ఇక ఆయన ఇట్లా అన్నాడు, ఆయన అట్లా అన్నాడు, ప్రతిపక్ష నాయకుడు ఇట్లా అన్నాడు, ప్రజలను ఇట్లా అవమానించాడు. అసలు నువ్వు ఇచ్చుంటే కేసీఆర్కి సంధి ఎక్కడిది? తులం బంగారకు ప్రజలు అమ్ముడు పోయినరా అని కేసీఆర్ అన్నాడు అని అంటున్నావు. సరే యాజ్ అట్లే అన్నాడు అంటే అనలే, సరే అట్లా అనుకున్నా కూడా నువ్వు తులం బంగారం ఇచ్చుంటే ఇక్కడ కేసీఆర్కు ముఖం ఎక్కడిది, అననికి మాట ఎక్కడిది? ముఖం మీద కొట్టినట్టే అవు కదా.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.